మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధుకు మద్దతుగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి, నర్సాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటి వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఛాయ్ అమ్ముతూ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే కాంగ్రెస్ ప్రభుత్వం 5 గ్యారంటీలు అమలు చేశామని, రాబోయే రోజుల్లో ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేసి రైతులను ఆదుకుంటామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధుకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం మాజీ ఎంపీటీసీ చెరకు సిద్దిరాముల గౌడ్, మాజీ ఉప సర్పంచ్ నాగరాజ్, ఇతర నాయకులు కూడా పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజుకు మద్దతుగా ఈరోజు మాసాయిపేట మండలం కేంద్రంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభం చేసినాం. ఈరోజు ప్రజల్లో ఒకటే ఆలోచన, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది మరియు కేంద్రంలో బీజేపీ ప్రభావం పూర్తిగా తగ్గిపోయి, బీజేపీ పట్ల విశ్వాసం తగ్గి, ఉత్తర భారతదేశంలో జరిగినటువంటి మొన్నటి 3 విడతల ఎన్నికల్లో మరి ఎన్నికల సరళి చూస్తే బీజేపీ కొట్టుకుపోవడం, మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించడం స్పష్టంగా కనబడుతుంది. ఈ పవనాలు, ఈ సంకేతాలు మన ప్రాంతంలో కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి టికెట్ కేటాయించిందో మెదక్ పార్లమెంటుకు, అప్పుడే.